హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. చాలా రోజుల నుంచి నేను వీడియోస్ రెగ్యులర్గా పెట్టాలి అనుకుంటా ఉన్నాను, కానీ పెట్టలేక అప్పుడప్పుడు షార్ట్స్ని నేను పోస్ట్ చేస్తూ ఉన్నా. కానీ మీ అందరు నన్ను సపోర్ట్ చేశారు. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ ఇప్పుడు నా నుంచి ఒక రిక్వెస్ట్, ఇకపైన నేను డైలీ ఒక్కొక్క చిన్న వీడియోనైనా పోస్ట్ చేయాలి, రెగ్యులర్గా నా వీడియోస్ని మీకు నేను షేర్ చేసుకోవాలి, నాకు ఒక మెమొరబుల్ని నేను క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇకపైన వన్ వీక్కి త్రీ వీడియోస్ని నేను పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో డైలీ నేను నా రొటీన్ని మీతో షేర్ చేసుకుంటూ ఇలా ఉంటే మన బాండింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. I mean నా సబ్స్క్రైబర్స్ నన్ను బాగా ఎంకరేజ్ చేస్తారు. నా వెల్ విషెస్ మీరు కాబట్టి మీరు ఎంకరేజ్ చేస్తే మాత్రమే నా ఛానల్ అనేది గ్రోత్ బాగుంటుంది. సో మీకు నేను చేసుకునే పనులల్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సో ఇక నేను పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేశాను. స్కూల్ దగ్గర వదిలేసిన తర్వాత ఇంటికి వచ్చి ఇంకా బట్టలు ఆరబెడుతున్నాను. ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ కోసమని నేను పండించిన ఈ ఆకుకూరల్ని మెంతాకు ఇది. సో ఇక్కడ మనం పెంచుకున్నాం అనమాట. ఇది నేను ఒక ఫోర్ ఫైవ్ హార్వెస్టింగ్ తర్వాత మళ్ళీ విత్తనాలను వేసి పెంచుకున్నాను. సో ఇంకా నిన్న ఈవినింగ్ ఆరబెట్టిన బట్టలన్నీ తీసుకొని వచ్చేసాను. ఎటు పిల్లలు ఉండేటప్పుడు ఇల్లు క్లీన్ చేసినా కానీ వెళ్ళేలోపు ఏదో ఒకటి పేపర్లు, పెన్సిల్స్ వాటిని వీటిని కింద పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడ బట్టలు అక్కడ కొన్ని అక్కడ ఇక్కడ వేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మళ్ళీ మనము వాళ్ళని స్కూల్కి వదిలేసిన తర్వాత ఆ తర్వాత నేను వచ్చి నేను ఇల్లు క్లీన్ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నంకి వాళ్ళకి లంచ్ ఇచ్చి పంపించాలి. సో లంచ్ కోసమని నేనేం ప్రిపేర్ చేస్తున్నాను అంటే మెంతాకు పప్పు చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేదన్నమాట. ఇంకా మెంతాకు పప్పు చేసి దానికి ఒక ఫ్రై చేసి ఇచ్చే బదులు మనం ఎగ్ రైస్ చేసి చేసి మళ్ళీ నేను వచ్చి ఆ తర్వాత లంచ్ బాక్స్ వాళ్ళకి చేసిన తర్వాత ఆ తర్వాత వచ్చి ఆకుకూర పప్పు చేసుకున్నామంటే నైట్కి కూడా అవుతుంది కదా, మళ్ళీ నేను ఆఫ్టర్నూన్ కూడా నేను తినాలి. సో అలా సరిపోతుంది. పిల్లలకైతే ఎగ్ ఇచ్చేద్దాము అనేసి ఎగ్ రైస్ చేస్తున్నాను. ఇదైతే ఇష్టంగా కూడా తింటారు. సో పండుగ చాలా ఇష్టం అనమాట. ఇద్దరు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంటే ఇందులో మనం ఎక్కువ కారం అనేది వేయం కదా, సో పిల్లలకి చాలా ఇష్టము. ఫ్రైడ్ రైస్ లాగా ఇలాంటి రైస్ అయితే మనం ఇచ్చిన వాటిని కంప్లీట్గా తినేసి వస్తారు. అదే నేను పప్పు వేరే ఇంకేమన్నా కర్రీస్ ఇచ్చి పంపించినాను అనుకోండి, ఖచ్చితంగా కొద్దిగా అయినా ఒక రెండు ముద్దలు అయినా తిరిగి మళ్ళీ బ్యాక్కి తెస్తారనమాట. సో ఇంకెందుకులే అనేసి దీన్ని ఇలా ఇచ్చాను. అట్లా అని వాళ్ళు తినట్లేదు కదా అని నేను కాయగూరలు పెట్టుకుంటా ఉండు. ఖచ్చితంగా వాళ్ళు తిన్నా తినకపోయినా ఖచ్చితంగా నేను కాయగూరలు అయితే పెడతాను. మీరు తినలేదంటే మాత్రం మ్యామ్కి ఫోటో తీసి పంపిస్తాను అని చెప్పేలోపు ఖచ్చితంగా తింటారు. అయినా కానీ అందులో ఏదో ఒక రెండు ముద్దలైతే వెనక్కి తీసుకొని వస్తారు. సో ఈరోజు నేను ఎగ్ రైస్ చేద్దామని నేను ఎగ్ వేసుకున్నాను. ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, జీలకర్ర వేసి ఆ తర్వాత ఎగ్ వేసాను. ఎగ్ వేసిన తర్వాత పసుపు, ఆ తర్వాత సాల్ట్ అనేది వేసుకున్నాను. ఆ తర్వాత కారం వేసుకున్నాను. అంతే సింపుల్గా. నెక్స్ట్ మనం ఆరబెట్టుకున్న అన్నం అయితే అందులో కలుపుకునేసాను. ఎక్స్ట్రా అన్నం ఉంది కాబట్టి అది అట్లే పెట్టేసాను. పిల్లలకి ఎంత కావాలనో అంత మాత్రం యాడ్ చేసుకునేసి ఇంకా బాక్సులు అనేది రెడీ చేసుకోవాలి కదా. ఎగ్ రైస్ కూడా చేసాను. ఇంకా బాక్స్లోకి వేసుకునేసి మార్నింగే నేను వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఆ తర్వాత స్నాక్స్ కూడా లెవెన్ ఓ క్లాక్కి వాళ్ళు స్నాక్స్ ఉంటుంది. సో ట్వెల్వ్ ఫిఫ్టీన్కి మనకి లంచ్ ఉంటుందన్నమాట. నేను ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా తీసుకుని వెళ్ళి ఇచ్చేస్తాను. సో ఇంకా మనం లంచ్ అయితే ప్రిపేర్ చేసాను. ఇంకా నేను లంచ్ బాక్స్ని తీసుకెళ్ళి పిల్లలకి ఇవ్వాలి. సో అందువల్ల రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలా వేడివేడిగా ఇచ్చిన రోజులు నేను ఏ కూరగాయలు చేసి ఇచ్చినా సరే కానీ తొందరగా తింటారు. చాలా బాగుండింది మమ్మీ, బాగుంది మమ్మీ అని చెప్తారు. నార్మల్గా నాకు మార్నింగే వంట చేసేద్దాం, ఎందుకు ఎంతసేపు వంటగదిలోనే ఉన్నట్టు ఆ ఫీలింగ్ ఉంటుందన్నమాట. నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ లంచ్ చేసి తీసుకొని వెళ్ళిచ్చి కొద్దిగా బిజీగా అనిపిస్తుంది. అయినా కానీ నేను ఫ్రీగా ఉన్నాను అనుకోండి, సరే మళ్ళీ తీసుకొని వెళ్ళిద్దాంలే అనేసి ఇలా తీసుకొని వచ్చేస్తాను అనమాట. నేను ఇంకేమైనా స్నాక్స్ తెస్తానో ఏమో అనుకుంది పండు, కానీ ఏమీ తీసుకెళ్ళలేదు. ఓన్లీ లంచ్ ఇచ్చేలోపు దాని ముఖం బాగా వాడిపోయింది అనమాట. ఇంకా ఇచ్చేసాను, ఇంటికి వచ్చేసాను అనమాట.
ఇంక మనం ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్న ఈ మెంతి కూరని ఓన్లీ ఆకులు మాత్రమే దీన్ని యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కాడలు అనేవి అంత మెదగవు అన్నమాట. సో వీటిని ఆకులు మాత్రమే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ కాడలన్నీ మనం డస్ట్బిన్లో వేసుకునేద్దాము. సో లేత మెంతి కూర అంటే చిట్టి మెంతి కూర ఉంటుంది, అదేమంటే మనం చిన్న సైజులో ఉన్నప్పుడే కట్ చేసుకునేసి దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అదైతే చపాతీలో కూడా పిండి కలుపుకునేటప్పుడు దాన్ని కూడా వేసి కలుపుకోవచ్చు. అట్లా లేదు అంటే ఇంకా మనము ఆలూ కర్రీలో కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. కరివేపాకు వేసేటప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత ఈ మెంతికూరని కూడా అందులో వేసేసి మనం దా దాంతోపాటు బంగాళదుంప ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, లేదంటే నేను నెక్స్ట్ టైం మళ్ళీ పెడతాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ నేను మేడపైన అంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసుకున్న మెంతి కూరలో సగభాగం వేర్లు అలా అంతా ఉంటుంది కదా, దాంతా క్లీన్ చేసాను అనమాట. సాయంత్రమే నేను పొద్దుండగానే కొద్దిగా వాటర్ అంతా వేసాను. అది అంతలోపు నానిన తర్వాత ఆ చెట్లన్నీ మనం పీకిన వెంటనే వేర్లకి మట్టి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు ఈ చిర్రాకు అంటే తోటకూర అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు, మా సైడ్ అయితే చిర్రాకు అంటారు. సో చిర్రాకుని నేను తీసుకొని వచ్చుకున్నాను ఈ గింజలు అనేవి. వీటిని మనం ఇప్పుడు స్ప్రెడ్ చేద్దాము. అంటే నేను ఆల్రెడీ మెంతికూరని వేస్తా వచ్చానమాట. ఈసారి మారుద్దాం కదా అనేసి నేను మెంతికూరని అయితే వేయకుండా ఇప్పుడు నేను చిర్రాకును వేస్తున్నాను. ఆల్రెడీ వేరే ఒక రెండు మూడు బకెట్ రెండు బకెట్లో వచ్చి నేను పాలకూరను వేస్తున్నాను. నెక్స్ట్ చూద్దాము. ఇది పెద్ద చెట్టుగా ఉండేది ఏమంటే తోటకూర అంటారన్నమాట, అంటే తండు కీర అంటారు తమిళ్లో. సరే మరి చూద్దాము దాన్ని, అదొక చెట్టు మాత్రమే పెరుగుతుంది, దాన్ని అట్లే పైకి పెంచి దాన్ని విత్తనాలు తీసుకోవాలి. సో ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ పిల్లలకైతే బాదాం మిల్క్ షేక్ చేసిస్తున్నాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్
అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని మనం మార్నింగే సోక్ చేసుకొని పిల్లలు వచ్చిన తర్వాత మిక్సీ పట్టి అందులో గోరువెచ్చని పాలు, చల్లారిన పాలను మాత్రమే వేసుకోవాలి గోరువెచ్చగా ఉన్నప్పుడు. ఆ తర్వాత షుగర్ వేసి పిల్లలకి చేశాను. హోంవర్క్ రాస్తూ పాలు తాగేశారంటే ఆ తర్వాత హోంవర్క్ ఫినిష్ అయిన తర్వాత నేను డిన్నర్ అనేది ప్రిపేర్ చేసి చేస్తాను. డిన్నర్లోకి నేను ఈరోజైతే మెంతి కూర చేయట్లేదు, రేపు చేసుకుందాం కదా ఫ్రైడే అనేసి ఈరోజైతే నేను చేపల పులుసు అయితే చేస్తున్నాను. సో నా చేపల పులుసు కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేయిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care. Bye.